అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి కువైట్లో అక్టోబర్ 3వ తారీఖు రాత్రి 9 అయితే అవుతుంది. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఎక్స్చేంజ్ రేట్ అనేది సడన్గా ఎక్కువగా పెరిగిపోయింది. ఈరోజు డేట్ వచ్చి అక్టోబర్ 3వ తారీఖు సాయంత్రం 9 అయితే అవుతుంది. ఇప్పుడు ఎక్స్చేంజ్ రేట్ వచ్చి ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 291 రూపాయలకైతే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 29,100 రూపాయలు అయితే వెళ్తాయి. బంగారం రేటు చూసుకుంటే కువైట్లో బంగారం రేట్ అనేది దూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. చాలా ఎక్కువగా అయితే ఉంది బంగారం రేట్ అనేది. ఒక గ్రామ్ వచ్చి కువైట్లో అక్షరాల 35 దినార్ల 250 ఫిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే అక్షరాల ఒక గ్రామ్ వచ్చి మన విజయవాడలో 10,895 రూపాయలకి అయితే ఉంది. ఇలాగైతే ఉన్నాయి గోల్డ్ రేట్లు. అలాగే ఎక్స్చేంజ్ రేట్ అనేది. ఎక్స్చేంజ్ రేటు మీరు కట్టాలనుకుంటే సాయంత్రం మాటలే కట్టండి. మరి ముఖ్యంగా 10 సార్లు చెప్తున్నాను, సాయంత్రం మాటలే కట్టండి ఎక్స్చేంజ్ రేట్ అనేది. ఎందుకంటే అమెరికన్ మార్కెట్లు ఓపెన్ అయ్యేది సాయంత్రం మాత్రమే, అందుకని సాయంత్రం మాత్రమే కట్టండి ఎక్స్చేంజ్ రేట్లు కట్టాలనుకుంటే. Okay friends, bye.
పడిపోయింది.